ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు సందేశంలో కూడా బాబాగారు మరొక చక్కటి శుభవార్తనైతే తన బిడ్డల కోసం అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, ఇది విన్న కాసేపటికే నీకు ఆనందం కలుగుతుంది. ఎందుకో అనుకుంటున్నావా? నీ సాయిపై నమ్మకం ఉంచి వెంటనే ఇది విను, నీకే అర్థమవుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ సందేశం విన్న కాసేపటికే మనం ఎంతో సంతోషిస్తామని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే మన కోసం బాబాగారు కేవలం మన కోసమే తీసుకొచ్చినటువంటి ఏదో ఒక గొప్ప సందేశం అయి ఉండొచ్చు, ఒక మంచి శుభవార్త అయి ఉండొచ్చు, మన మనసు ఎంతో సంతోషించేటువంటి వార్త బాబాగారు చెప్తుండొచ్చు. అందుకే బాబాగారు మీ మనసు చాలా సంతోషపడుతుందమ్మా, వెంటనే అశ్రద్ధ చేయకుండా నీ బాబాపై నమ్మకం ఉంచి ఈ సందేశాన్ని వినమని తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ప్రతి బాబా బిడ్డ కూడా బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో ఈ సందేశాన్ని వినడానికి ప్రయత్నించేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎన్నో రోజుల నుంచి కోరుకునేటువంటి ఒక శుభవార్త బాబాగారు అందించవచ్చు. అంతకంటే సంతోషం మనకి ఏముంటుందండి? లేదంటే ఎవ్వరూ నాకు తోడుగా లేరు, నేను ఒంటరిగానే ఉన్నాను అనుకునేటువంటి బిడ్డలకు ధైర్యం చెప్పేటువంటి సందేశం కావచ్చు. బాబాగారే మన వెనక ధైర్యంగా నిలబడి ఉండగా మనం దేని గురించి బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన అవసరం లేదు. అలాంటి వార్త కంటే సంతోషం ఏముంటుంది? ఏది ఏమైనా సరే ఈరోజు ఈ సందేశం వింటే తన బిడ్డలు సంతోషిస్తారని బాబాగారు అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాబాపై విశ్వాసం ఉంచి ఈ సందేశాన్ని పూర్తిగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, అతి త్వరలోనే నీకు కావలసినవి దొరుకుతాయి. అందుకు మంచి సమయం ప్రారంభమైందమ్మా. ఇది నా నోటితో నా బిడ్డకు చెప్పాలని స్వయంగా నేనే వచ్చాను. చూడు తల్లి, ఇక వెంటనే నీ దిగులంతా పోతుందమ్మా. కాకపోతే అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండాలి బిడ్డ. ఈరోజు వరకు నువ్వు ఎంతో ఓపికను ప్రదర్శించావు, ఎంతో సహనంగా ఉన్నావు తల్లి. ఈ లక్షణాలే ఈ శుభవార్తను నీకు చేరవేస్తూ ఉన్నాయి.
నా బిడ్డను చూస్తుంటే నాకెంతో ముచ్చటేస్తుందమ్మా. ఎందుకంటే నేను చెప్పిన ప్రతిదీ నా బిడ్డ పాటిస్తుంది, నాపై నమ్మకం ఉంచుతుంది. తన కోరిక ఆలస్యమైనా దానికి కారణం తెలుసుకొని సంతోషిస్తుంది. ఇలాంటి మంచి లక్షణాలున్న నీకు ఈరోజు ఒక శుభవార్త చెబుతాను విను. చూడు తల్లి, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా నా చిన్నప్పటి నుంచి నేను కోరిన ప్రతీదీ నాకు అందించారు కదా, మరి ఇది మాత్రం ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు అని నన్ను అడుగుతున్నావు కదా బిడ్డ. అందుకు సమాధానం చెబుతాను విను. చూడమ్మా, నువ్వు నన్ను కోరిక కోరావే, ఆ కోరిక నీ భవిష్యత్తును మారుస్తుంది. ఇది నీ జీవితంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. అది ఆలోచించకుండా నీకు అడిగిన వెంటనే ఇచ్చానే అనుకో, దానిని నువ్వు కోల్పోయే ప్రమాదం ఉంది తల్లి. ఎందుకంటే నీది చాలా మంచి మనసు, ఎంతో అమాయకురాలివి నువ్వు. నిన్ను చాలా సులభంగా మోసం చేసేస్తారు తల్లి. అందుకే నీకు దాని విలువ తెలిసిన తర్వాత ఇద్దామని దానిని కొంచెం ఆలస్యం చేస్తున్నానమ్మా. ఇక ఆ సమయం వచ్చేసింది బిడ్డ, తప్పకుండా అది నీకు చేరుతుంది. తల్లి, ఒక్కసారి ఇది నువ్వు కోల్పోతే చిన్నదైతే సరిపోతుంది, అది పోయినా మళ్ళీ నువ్వు పొందగలవు. కానీ నువ్వు ఇప్పుడు కోరావే ఈ కోరిక, నేను చెప్పాను కదా నీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుందని. ఇలాంటి కోరిక దుర్వినియోగమైందనుకో, నీ జీవితంలో అలాంటి రోజు రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుందమ్మా. అందుకే కావాలని ఈ బాబా ఆ కోరికను ఆలస్యం చేస్తూ ఉన్నాడు. తొందరపడకు, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. నువ్వు నీ బాబాని ఏమడిగావో అది తప్పకుండా నీకు దక్కుతుంది. అర్థమైందా బిడ్డ? నువ్వు కోరిన ఆ కోరిక వల్ల నీకు రాబోయే రోజులలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అవి కూడా రాకుండా ఉండటానికే కావలసిన ఏర్పాట్లన్నీ చేసి మరుక్షణమే నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా. నా బిడ్డ ఏదైనా ఒకటి అడగగానే అది తీర్చడం నా బాధ్యత కదా. అలానే ఆ కోరిక తీరడం వలన నా బిడ్డ ఆనందంగా ఉంటుందా లేదా అని తెలుసుకోవడం కూడా నా బాధ్యతే. నాకు తెలుసు తల్లి, నువ్వు కోరింది నీకు దక్కకపోతే నువ్వు బాధపడతావు. కానీ అటువంటిది ఏదీ జరగదు. నువ్వు కోరిన ప్రతీదీ నీకు అందిస్తాను. కానీ దానికంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయం రాగానే అవి నిన్నే చేరిపోతాయి తల్లి. నువ్వు దిగులు చెందకు. చెబుతున్నాను కదా, ఆ కోరిక కారణంగా భవిష్యత్తులో నువ్వు ఇబ్బంది పడాల్సి వస్తుంది. దానికి దారులు చక్కబెట్టి వెంటనే నీ కోరిక నెరవేరుస్తాను.
దానిని సద్వినియోగపరుచుకో. చూడు తల్లి, నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలనేదే నా ఆశ. అందుకు నేను ఏమైనా చేస్తానమ్మా. నీకు ఆనందం కలిగేది ఏదైనా సరే అది తప్పకుండా నేను అందిస్తాను. అందులో అసౌకర్యం, కష్టం నీకుండకూడదు. నువ్వు కోరిన కోరికలో ఉన్న ఇబ్బందులు, కష్టాలు వాటన్నింటినీ సరిచేసి నీకు కావాల్సింది నీకు అందిస్తాను బిడ్డ. ఆ కోరిక నెరవేరిన తరువాత నువ్వు కష్టపడకూడదు తల్లి. తిరిగి మళ్ళీ కష్టపడటానికి నువ్వు కోరడం ఎందుకు చెప్పు? కోరికలు నెరవేరాయంటే దానివల్ల నువ్వు జీవితమంతా సంతోషంగా ఉండాలి. అందుకే నువ్వు కోరిన ప్రతి కోరికలో ఉన్న కష్టాలు, ఇబ్బందులు అన్నీ నెరవేర్చి ఆ కోరికను నీకు అందిస్తాను. నీకు ఎలాంటి చిక్కులు లేని భవిష్యత్తును నీ చేతిలో పెడతానమ్మా. అందుకు కొంచెం ఆలస్యం అవుతుంది. నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోకు తల్లి. నిన్ను బాధ్యత గల మనిషిలాగా మార్చుకున్నానమ్మా. అవును తల్లి, ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా నన్ను నమ్మి మోసపోయింది లేదు. నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది. నువ్వు ఆనందంగా ఉండు తల్లి. నువ్వు ఎంత మంచిదానివో తెలుసా? నేను చెప్పిన ప్రతి మాట వింటావు, ప్రతి పని ఆచరిస్తావు. అలాంటి నీకు కాక ఇంకెవరికి నేను పని చేస్తానో చెప్పు. నా బిడ్డలందరూ సంతోషంగా ఉండాలని నా ఆశ కూడా. అందుకోసం నేను ఎంత దూరమైనా వస్తాను. చూడు తల్లి, నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ కాపాడుకుంటాను. బిడ్డ, నిన్ను ఇంత బాధ్యత గల మనిషిలా మార్చడానికి నేను ఎన్ని అవమానాలు పడ్డానో తెలుసా? నేను నీ చేత ఎన్ని మాటలు పడ్డానో తెలుసా తల్లి? నువ్వు ప్రతిదానికి అలిగేదానివి, నాపైనే నిందలు వేసేసేదానివి. అది నీ తప్పు కాదులే, నీకు నేనిచ్చిన చనువు అలాంటిది. అదే చనువుతో నాతో ఎప్పుడూ ఉండమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి తల్లి. తండ్రి బిడ్డల మధ్య ఈ చనువు అలానే ఉండాలి. కానీ ఏది ఏమైనా సరే నీ పసి మనసుతో నువ్వు బాధపడితే నేను దానిని పట్టించుకోనిలే బిడ్డ. ఈ తండ్రికి తెలుసు ఏది ఎప్పుడు చేయాలో, నీకు ఏది ఎప్పుడు అందివ్వాలో. ఆ సమయానికి అన్నీ నీకు అందిపోతాయి. నీ భవిష్యత్తు గురించి నువ్వు దిగులు పడకు.
నీకన్నీ అనుకూలంగా మార్చి ఉంచాను. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉండబోతోందో తెలుసా? నువ్వే ఆశ్చర్యపోతావు. కొద్ది రోజులు సహనంగా ఉండు తల్లి. ఇన్ని రోజులు నేను చెప్పినట్టు నా దారిలో నడిచావు, శ్రద్ధ సబూరితో ఉన్నావు. ఈ తండ్రి ఏది చెప్తే అది పాటించావు. నీ ఓర్పుకి, నీ సహనానికి ఒక గొప్ప బహుమతి అందుకోబోతున్నావమ్మా. ఒకటి రెండు కోరికలు కాదు తల్లి, నువ్వు ఈ తండ్రిని కోరిన న్యాయమైన ప్రతి కోరిక నెరవేరుస్తాను. అందులో ఎలాంటి సందేహం లేదు. బిడ్డ, చెడ్డవారైనా నా బిడ్డలే. వారిని మంచిగా మార్చుకుని వారి జీవితం కూడా చక్కబెట్టే బాధ్యత నాది. అలాంటిది ఇంత మంచి మనసున్నా నిన్ను ఎలా వదులుకుంటానమ్మా? నీకు కష్టాలు ఎలా రాణిస్తాను చెప్పు. నీ కంట కన్నీరు ఎప్పుడూ కారకూడదు బిడ్డ. ఒకవేళ కన్నీరే వస్తే అవి ఆనంద బాష్పాలే అవ్వాలి, కానీ బాధతో కార్చే కన్నీరు అస్సలు అవ్వకూడదు. నీ కంట్లో వచ్చే కన్నీళ్లు నేను చూడలేనమ్మా. చిన్న చిన్న విషయాలకు ఆ కన్నీటిని వృధా చేసుకోవద్దు. ఈ తండ్రి ఉన్నన్ని రోజులు నీకు ఎలాంటి ఇబ్బంది జరగదు. నీ కష్టాలన్నీ కూడా అతి త్వరలోనే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి బిడ్డ. వాటికి సరైన పరిష్కార మార్గాలు నేను చూపిస్తాను కదా. వాటి గురించి నువ్వు ఆలోచించకు. నీ కుటుంబం గురించి దిగులు చెందకు. అన్నీ నేను చూసుకుంటాను. ప్రతి ఒక్కటి నేను చక్కబెడతాను. నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. చూడు తల్లి, నీ మనసులో ఇంకా ఇలా అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ, బాబా అందరు కోరికలు తీరుస్తూ ఉన్నారు సరే, మరి నా కోరిక మాత్రం ఎందుకు తీర్చడం లేదు అని నిరుత్సాహపడుతూ ఉన్నావు. బాబా ఇంతమందిని కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆఖరికి చెడ్డవారిని కూడా మంచివారిగా మార్చి వారికి ఒక మంచి భవిష్యత్తును ప్రసాదిస్తానంటూ ఉన్నారు. మరి నేనేదైనా తప్పు చేశానా? నాకెందుకు ఈ శిక్ష? నాకు మంచి భవిష్యత్తు ప్రసాదించరేంటి? నేను కోరిన కోరికలు నెరవేర్చరేంటి అని అడుగుతూ ఉన్నావు. నిజమేనా తల్లి? నీకు ఇప్పటి వరకు చాలాసార్లు చెప్పాను, నీకు ముందు కూడా చెప్పాను బిడ్డ, నువ్వు కోరిన కోరిక చాలా కీలకమైనది, నీ భవిష్యత్తునే నిర్దేశిస్తుంది.
దానిలో ఉన్న ఆటంకాలన్నీ తీర్చి తప్పకుండా ఆ కోరిక నెరవేరుస్తాను. నువ్వు దిగులు చెందకు, నువ్వు బాధపడకు తల్లి. నువ్వు దేని గురించి ఆలోచించకు. నువ్వు కోరిన ప్రతీదీ నీకు నెరవేర్చి చూపిస్తానమ్మా. ఈ తండ్రిపై ఇప్పటి వరకు నువ్వు ఉంచిన నమ్మకాన్ని రెట్టింపు చేస్తాను బిడ్డ. అవును తల్లి, ఇక నీ బాబాపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు. ప్రతి క్షణం నీ కష్టాలని తలుచుకుంటూ బాధపడకుండా నీ సాయి తండ్రిని తలుచుకో. ఒక్కసారి ఊహించి చూడు, నీ బాబాని నువ్వు తలుచుకుంటున్నప్పుడు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. దానిని వదిలేసి ఎప్పుడో జరిగిపోయిన కష్టాలను తలుచుకుంటూ ఉంటావా? వదిలే తల్లి. ప్రతి క్షణం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. వెంటనే నీ కష్టాన్ని నేను విసిరి పడేస్తాను. అతి త్వరలోనే నీకు కావాల్సింది అందించి అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. ఎప్పటిలానే ఓపికగా ఉండు బిడ్డ. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా తీర్చేస్తానమ్మా. నీ సాయి ఏం చేసినా సరే నువ్వు ఆనందంగా ఉండాలనే చేస్తారని గుర్తించుకో. నువ్వు కోరుకుని వెతికే బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. వారికి నీ విలువను తెలియజేసి నీ దగ్గరకు నేనే పంపుతాను. వారు నువ్వు ఊహించని విధంగా వచ్చి నీకు దగ్గరవుతారు. అది ఎవరైనా సరే నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తానమ్మా. అందులో నేను అస్సలు వెనకడుగు వేయను. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నీ చెయ్యి వదలను తల్లి. నీ చెయ్యి పట్టుకుని నిన్ను ముందుకు నడిపిస్తాను. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయమ్మా. నమ్మకంతో ఉండు. ఆ నమ్మకం తప్పకుండా నిన్ను గెలిపిస్తుంది. ఈ తండ్రిపై ఉన్న అదే నమ్మకాన్ని నేను చెప్పినట్టుగానే రెట్టింపు చేస్తాను. నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. ఈ తండ్రి ఉన్నాడుగా, అన్నీ నేను చూసుకుంటాను, సరేనా అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఏం చెప్పినా సరే ఆ తండ్రి ఆ మాట మీద నిలబడతారు. మాట తప్పడానికి ఆయన మనిషి కాదుగా. తప్పకుండా తన బిడ్డలకి ఏదైతే చేస్తానంటున్నారో ఆ ప్రతి ఒక్కటి ఆ తండ్రి చేస్తారండి.
బాబాగారే మన సర్వస్వం అని నమ్ముకున్నటువంటి మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే బాబాగారు తన బిడ్డలు ఎప్పుడూ ఆనందంగా ఉండమని చెప్తారు. కష్టాల గురించి మీరు ఆలోచించొద్దు, అవి వస్తూ ఉంటాయి. వాటికి పరిష్కార మార్గాలు నేను చూపిస్తూనే ఉంటాను, మీరు వాటిని దాటుతూనే ఉంటారు. జరిగిపోయిన కష్టాలను తలుచుకోకుండా ఈ తండ్రిని తలుచుకోండమ్మా. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి అని బాబాగారు ఇంతగా చెప్తుండగా మనం బాధపడటంలో అర్థమే లేదండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ సంతోషంగా మీ జీవితాన్ని గడపండి ఫ్రెండ్స్. ఈ జీవితం మళ్ళీ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని, బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించినటువంటి ఈ గొప్ప వరాన్ని ప్రతి క్షణం ఆస్వాదిస్తూ గడపండి. ప్రతి సెకను కూడా సంతోషంగా గడపండి. సాటి వారికి సహాయం చేస్తూ గడపండి. మీ భవిష్యత్తుకు ఎటువంటి ఆటంకం లేకుండా బాబాగారు చూసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.